కాకినాడ జిల్లా ఏలేశ్వర మండలం పెద్దనాపల్లి గ్రామంలో సర్వంగ సుందరంగా పునర్నిర్మించిన శ్రీ గ్రామ దేవత శ్రీ గుబ్బాలమ్మ అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ట మహోత్సవ పురోహితులు సురేష్ శర్మ ఆధ్వర్యంలో విఘ్నేశ్వర పూజ శాంతి హోమం మొదలగు కార్యక్రమాలతో అర్చకులం వేద మంత్రాలతో సన్నాయి వాయిద్యాలతో అంగరంగ వైభవంగా ప్రారంభించారు అనంతరం ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సుమారు ఎనిమిది వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కమిటీ సభ్యులు చేశారు ఈ సందర్భంగా గ్రామ పెద్దలు బుద్ధ సూర్యప్రకాష్ బుద్ధ ఈశ్వరరావు బుద్ధ నాగభూషణరావు బుద్ధ సన్యాసి బాబు తదితరులు పాల్గొన్నారు గోవిందరావు ఆహ్వానం వరకు వివిధ జిల్లాల నుంచి నాయకులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు

ఆలయ నిర్మాణానికి సహకారం చేసిన గ్రామస్తులు అలాగే గ్రామ ప్రజలు అలాగే గ్రామ కమిటీలు అలాగే పెత్తనాపల్లి గ్రామంలో ఉన్న ఆడపడుసులు అంటే చుట్టుపక్కల వైజాగ్ తుని రాజమండ్రి ఆడపడుసలందరూ ఎక్కడున్న ఆడపడుసందరూ కూడా మా గుడికి సహకారం చేస్తూ అలాగే అందరూ కూడా సహకరించారు ఎవరికి తోచింది వాళ్ళు వాళ్ళకి అలా లేకపోయినా గుబ్బాలం తల్లి గుడి నిర్మాణానికి మేము ఉన్నామని ముందుకొచ్చి ఈ ఆడపడుసందరూ అలాగే కమిటీలు అలాగే ఉన్న ఊరు గ్రామంలో ఉన్న ప్రజలందరూ సహకారంతో అలాగే మన యూత్ వారు అంటే యూత్ అంటే చిన్ననాటి స్నేహితుల సహకారం అలాగే కమిటీల సహకారం అందరూ కూడా నేనున్నాను సైతం అని ఈ గుప్పాలమ్మ తల్లి గుడి ఈ పునర్నిర్మాణానికి ఇన్నాళ్ళుగా మూ ఐదారు సంవత్సరాల నుంచి జరుగుతున్న నిర్మాణం ఈరోజు రచినపల్లి గ్రామ ప్రజలందరికీ ఈ కుప్పాలమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని ఈ సభంగా తెలియజేస్తూ అలాగే రాబోయే రోజుల్లో ఈ గుప్పాలమ్మ తల్లి గుడికి ఏమైనా అవసరం అయితే స్థానిక శాసనసభ్యులు వర్పులు సత్యప్రభాకర్ రాజా గారు వారు కూడా సహకరిస్తారని కోరుకుంటూ గ్రామ ప్రజలందరూ తలుపు నమస్కారాలు తెలియజేస్తూ అమ్మ జై జై గుబ్బాలమ్మ మాది పెద్దనాపల్లి గ్రామం ఏలేశ్వర మండలం తూర్పుగోదావరి జిల్లా మా గ్రామంలో మా గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 గుబ్బాలమ్మ వారి యొక్క ఆలయ పునర్నిర్మాణంతో పాటు విగ్రహ ప్రతిష్టా మహోత్సవం ఈ రోజున ఘనంగా చేసుకోవడం జరిగింది ఈ ఆలయ నిర్మాణం పునర్నిర్మాణం గత ఎనిమిది సంవత్సరాలు కూడా చాలా కష్టపడి మా పెద్దలు మా కమిటీ వారు మా గ్రామ ప్రజలు కూడా చాలా ఇన్ని సంవత్సరాలు కూడా చాలా వీక్షిస్తున్నారు ఈ నిరీక్షణకు ఈ వీక్షణకు కూడా ఈరోజు ఆ కళ సాకారం అయింది చాలా సంతోషం ఇదంతా కూడా ఈ ఆలయ పునర్నిర్మాణానికి మా గ్రామ ప్రజలతో పాటు పెద్దలతో పాటు అలాగే బంధుమిత్రులతో పాటు అధిక ప్రాధాన్యత మా గ్రామ అని చెప్పేసి గర్వంగా చెప్పుకో చెప్పుకుంటున్నాం ఎందుకంటే మా గ్రామ ఆడపడుచులు మేము కోరగానే మన గ్రామ దేవత మేము మా మన గ్రామంలో మేము పుట్టాం కాబట్టి మేము గ్రామం ఆడపరచడం కాబట్టి మేము ముందుంటామని చెప్పేసి మాకు మాకు అభయం అవ్వడం జరిగింది ఆ అభయం అవడంతో మాకు చక్కగా అందరూ కూడా విరాళాలు ఇచ్చారు అలాగే గ్రామ ప్రజలు కూడా పెద్దల సహకారంతో మేము ఇంత విరాళం ఇవ్వాలి అని చెప్పడంతో వారందరూ కూడా మాకు సహకరించి ఇంతటి ఘనంగా మా మా నామదేవత అయిన అమ్మవారి యొక్క ఆలయాన్ని ఇంత ఘనంగా నిర్మించుకోవడం చాలా గర్వకారణాన్ని భావిస్తున్నాం చాలా ఆనందదాయకం ఈ శుభ ఈ శుభ రోజు కోసం మేము ఇన్నాళ్ళు వీక్షిస్తున్నాం ఈ రోజు ఆ కళ సాకారం అయింది అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం